దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకు తోడుగా ఉండి ఇంతవరకు ఆయన కృపచేత నడిపించిన విధానాన్ని బట్టి ప్రభువు నామమునకు స్తుతి కలుగునుగాక. అన్నట్టుగా దేవుని యొక్క ప్రేమను బట్టి మనము ప్రకటన గ్రంథ వర్తమానాలు ధ్యానం చేస్తూ తొమ్మిదవ అధ్యాయాన్ని ముగించుకున్నాం. తిరిగి పదవ అధ్యాయానికి మనం వెళుతూ ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకొని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అన్నట్టుగా అందరూ బైబిల్ తీసుకోవాలి. ప్రార్థన పూర్వకముగా దేవుని యొక్క వర్తమానాన్ని ధ్యానం చేయాలని ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, కుటుంబ సమేతముగా ప్రభువును ఆరాధన చేయాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. కాబట్టి నోవహు కుటుంబంలో ఏ రీతిగా వారి కుటుంబం ఆత్మీయముగా ఉండి ఎత్తబడే సహవాసములో ఉన్నారో అదే రీతిగా అదే రీతిగా మనము కూడా ప్రభువును ఆరాధించే విధముగా ఆ రీతిగా ఉండి ఎత్తబడే సహవాసములో ఉండాలని నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. అందరూ రక్షించబడ్డారా? ఇంకా మన కుటుంబంలో ఎవరైనా రక్షించబడకపోతే వారి కొరకు ప్రార్థన చేయండి. మేము కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు కూడా ప్రార్థన చేయవలసిందిగా ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవుని యొక్క వర్తమానము ప్రకటన గ్రంథం పదవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకొని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. బలిష్ఠుడైన వేరొక దూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని. ఆయన మేఘము ధరించుకుని ఉండెను. ఆయన శిరస్సు మీద మేఘ ధనుస్సు ఉండెను. ఆయన ముఖము సూర్యబింబమువలెను, ఆయన పాదములు అగ్నిస్తంభముల వలెను ఉండెను. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకు నా తండ్రి వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా నా తండ్రి, ప్రకటన గ్రంథ వర్తమానాలు మొదటి అధ్యాయం నుండి తొమ్మిది అధ్యాయాల వరకు మేము ధ్యానం చేయుటకునైనా మీరు సహాయం చేశారు ప్రభువా. అందుని బట్టి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నైనా ఈ సమయంలో నా తండ్రి ప్రభువా పదవ అధ్యాయానికి వెళుతూ ఉన్నాం. నైనా మీ ఆత్మ చేత నన్ను మమ్మల్ని బలపరచమని ప్రాధేయపడుతూ ఉన్నాం. నైనా యొక్క వాక్యాన్ని వినటమే కాకుండా దేవా మా జీవితాలు మీకు అప్పగించుకుని ప్రభువా, నైనా నీ రాకడ కొరకు ప్రభువా మేము సిద్ధపడటకు సహాయం చేయండి. నీ శిలవ రక్తం అనగా మీ దేహములో ఉన్న రక్తం ప్రభువా మమ్మల్ని శుద్ధీకరిస్తుంది నా తండ్రి. అందుని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. లేవీకాండం పంతొమ్మిదవ అధ్యాయంలో ఏ రీతిగా నేను పరిశుద్ధిని మీరు చెప్పారు మా ప్రభువా, నైనా ఆ పరిశుద్ధమైన జీవితాన్ని మా ప్రభువా మేము కలిగి ఉంటేనే కానీ దేవుని యొక్క రాజ్యం ప్రవేశించలేం, నీ దగ్గర చేరలేం. కాబట్టి జ్ఞాపం చేసుకుంటున్నాం ప్రభువా, మీరు మాతో ఉండి బలపరిచి నడిపించమని ఈ వాక్య భాగాన్ని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసునామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యాన్ని చక్కగా వినాలని ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ చదవబడినటువంటి లేఖన భాగములో బలిష్ఠుడైన దేవదూత పరలోకము నుండి దిగి వచ్చినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని యోహాను చూచాడు. పరలోకము నుండి బలిష్ఠుడైనటువంటి దేవదూత. అయితే ఆ దేవదూతకు ఉన్నటువంటి క్వాలిటీస్ మనం చూసినట్లయితే యేసు ప్రభు వారికి ఏ విధంగా క్వాలిటీస్ ఉన్నాయో ఆ విధంగా ఆ యొక్క అంశాలు ఈ యొక్క దేవదూత విషయంలో ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అనగా మేఘము ధరించుకొని ఉండటం, ముఖము సూర్యుని వలె ఉండటం, పాదములు అగ్నిస్తంభం వలె ఉండటం, ఈ రీతిగా దేవుని యొక్క వాక్యములు ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే యెహోవా దూత, పాత నిబంధన గ్రంథములో యెహోవా దూత అన్నప్పుడు యేసుక్రీస్తు అని మనకు అర్థమవుతుంది. కానీ బైబిల్ గ్రంథములో దేవదూతలు చాలామంది ఉన్నారు. వారిలో ఏడుగురు దేవదూతలు ప్రత్యేకమని ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది. కానీ మత్తయి సువార్తలో దేవదూతల దగ్గరికి రాగానే మనము లూసిఫరు, గబ్రియేలు, మిఖాయేలు అని ఆ దూతలను మనం చూస్తాం. అక్కడ వారు ముగ్గురు ప్రధానమైన దూతలని మనం పూర్వకాలముందు ఆ వాక్య భాగాన్ని ధ్యానం చేసినప్పుడు మనకు అర్థమవుతుంది. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం చదివినప్పుడు కూడా ఆ విషయాలు మనకు అర్థమవుతాయి. అయితే ప్రియులారా, ప్రకటన గ్రంథంలో ఏడుగురు దూతలు, నలుగురు దూతలు, తర్వాత ఈ వారు ఏ విధంగా బూరలు పట్టుకొని ఉన్నారో, ఏ విధంగా బూరలు ఊదుతూ ఉన్నారో అన్న విషయాలు రాయబడి ఉంది. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో దూతలు ఏ పని చేస్తారో, అనగా ప్రభు యొక్క రాకడి దినాన్న వారి పని ఎలా ఉన్నదో బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. వారి యొక్క పనిని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని గమనించినట్లయితే ఇక్కడ బలిష్ఠుడైన దేవదూత పరలోకము నుండి దిగివచ్చుట నేను చూచి తిని అని ఇక్కడ యోహాను తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియులరా, రెండవ భాగములో అనగా ప్రకటన గ్రంథం పదవ అధ్యాయం రెండవ భాగానికి రాగానే ఆ రెండవ భాగంలో యేసు ప్రభు యేసు ప్రభు వారి యొక్క లక్షణాలు ఈ దూతలో ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి మనకి ఏమనిపిస్తుందంటే ఈ దూత యేసు ప్రభువారా అని అనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో యేసు ప్రభువారి దూతగా అనగా యెహోవా దూతగా మనం చెప్పడం జరిగింది. కాబట్టి ఈ భాగములో బలిష్ఠుడైన దేవదూత, ఎందుకంటే ప్రభువు రాకడ దినాన్న దేవదూతల యొక్క పని ఎంతగానో ఉన్నది అన్న విషయాన్ని మనం మర్చిపోవద్దు. ప్రభు యొక్క రాకడ దినాన్న దేవదూతల యొక్క పని ఎంత గొప్పగా ఉన్నది, దేవుని యొక్క దూతల యొక్క పని ఎంత గొప్పగా ఉన్నది. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వారి యొక్క పనిని ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇప్పటికే ఆరు దూతలు, ఆరుగురు దూతలు ఏ విధంగా తమ బూరలు ఊదుతూ ఉన్నారో ఆ వాక్యాన్ని మనము ధ్యానం చేశాం. అనగా ఒక్కొక్క దూత బూర ఊదుతూ ఉండగా భూమి మీదకి ఎలాంటి ఉపద్రవాలు, ఆపదలు వచ్చాయో బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. మొదటి దూత కంటే రెండవ దూత, రెండవ దూత కంటే మూడవ దూత, మూడవ దూత కంటే నాలుగవ దూత, ఇలా ఆరు దూతల వరకు ఉన్నప్పుడు ఆరు ఆ దూత రాగానే సమాప్తం అన్నటువంటి మాట బైబిల్ గ్రంథంలో మనం తొమ్మిదవ అధ్యాయంలో ధ్యానం చేశాం. ప్రియులరా, ఇక మొదటి శ్రమ, రెండవ శ్రమ, మూడవ శ్రమ అనేటువంటి మాటలు కూడా మనం చూస్తున్నాం. అనగా బైబిల్ గ్రంథంలో ఇక్కడ తొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తే మొదటి శ్రమను మనం చూస్తున్నాం, దానికి ముందుగా ప్రారంభమైంది. తర్వాత తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో రెండు శ్రమలు ఆ తర్వాత వచ్చును అన్న మాట మనం చూస్తాం. పదవ అధ్యాయంలో కూడా ఆ శ్రమల గురించి మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసినప్పుడు తర్వాత ఇంకొక శ్రమ అనగా మూడవ శ్రమ గురించి ఇందులో రాయబడినటువంటి విషయాలు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అనగా పదకొండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో రెండవ శ్రమ గతించెను, ఇదిగో మూడవ శ్రమ త్వరగా వచ్చును. అనగా పదవ అధ్యాయము అనగా ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగము రెండు శ్రమలు తర్వాత వచ్చునంటే తొమ్మిదవ అధ్యాయము నుండే, తొమ్మిదవ అధ్యాయం పదమూడు నుండే ఈ యొక్క రెండవ శ్రమను బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క రెండవ శ్రమను మనం చూస్తూ ఉన్నాం, గమనించండి. అయితే పదకొండవ అధ్యాయంలోకి రాగానే పదకొండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో ఆ రెండవ శ్రమ అయిపోయిన తర్వాత మూడవ శ్రమ ఏ విధంగా అక్కడ ముగిస్తుందో ఆ వాక్య భాగాన్ని చూస్తూ ఉన్నాం. ఇదంతా దేవదూతల యొక్క పని. దేవదూతలు భూమి మీద కోత కోసేవారు అని దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేశాం. కాబట్టి ఆ దూతల యొక్క పనిని ఈ సందర్భములో దేవుని యొక్క వాక్యాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని గమనించినప్పుడు బలిష్ఠుడైన దేవదూత అన్న మాట చూస్తున్నాం. దానియేలు గ్రంథంలో కూడా దానియేలు బలహీనంగా ఉన్నప్పుడు అక్కడ ఒక దూత వచ్చినది.
గబ్రియేలు దేవదూత అని అక్కడ వ్రాయబడి ఉంది. కాబట్టి మిఖాయేలు అనేటువంటి ఆ ఆ వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. గబ్రియేలు దూత కొన్ని సందర్భాల్లో పనిచేశాడు. అక్కడ మిఖాయేలు దూత ఏ విధంగా ఆ దానియేలు కాలంలో వారు పనిచేశారో ఆ వాక్య భాగాలు బైబిల్ గ్రంథంలో వ్రాయబడ్డాయి. సరే, ఏది ఏమైనా ఆ దూతల పని మనం చూచాం. ఆ దూతలు వచ్చి వారిని బలపరిచినట్టుగా దేవుని యొక్క వాక్య క్రమాన్ని బట్టి మనం చూడగలం. ఏది ఏమైనా ప్రియ దేవుని బిడ్డలారా, పదవ అధ్యాయంలో వ్రాయబడినటువంటి సంగతులు ఏమిటనగా బలిష్ఠుడైన దేవదూత. ఎవరి దేవదూత? యేసు ప్రభువారా? యేసు ప్రభువారు అని పదవ అధ్యాయం మొదటి వచనంలో రెండవ భాగ విషయాలు మనం చూస్తే అక్కడ యేసు ప్రభువారు అని అర్థమవుతుంది. అయితే బలిష్ఠుడైన దేవదూత అన్నదానికి యేసు ప్రభువారు కాదు, బలిష్ఠుడైన దేవదూత బలిష్ఠుడు అని కూడా దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం చూడగలం. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడే అనగా ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యాన్ని చూస్తే అక్కడ తండ్రి అయిన దేవుని చేతిలో ఒక పుస్తకం ఉన్నట్టుగా మనం చూడగలం. ఆయన చేతిలో పుస్తకం ఉన్నది, తండ్రి అయిన దేవుని చేతిలో పుస్తకం ఉన్నది, ఒక గ్రంథము అని మనం చూస్తూ ఉన్నాం. ఆ గ్రంథం ఆ గ్రంథానికి ముద్ర వేశాడు, ఆయన కుడి చేతిలో ఉన్నది. దాన్ని ఇప్పగలిగిన వారు ఎవరు అని అడుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఎవరు కూడా లేనట్టుగా బైబిల్ గ్రంథంలో చూడగలం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము గమనించినప్పుడు, మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథం ఇప్పుటకు యోగ్యుడెవడని బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురింపగా చూచితిని. పదవ అధ్యాయానికి తర్వాత ఈ అధ్యాయానికి సంబంధం ఉన్న విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఎలాంటి సంబంధం? తండ్రైన దేవుడు ఉన్నాడు, తర్వాత బలిష్ఠుడైన దేవదూత ఉన్నది, మూడవదిగా గొర్రెపిల్ల అనగా ఆ గ్రంథాన్ని ఇప్పుటకు యోగ్యత కలిగిన గొర్రెపిల్ల యూదా గోత్రపు సింహము అనగా యేసుప్రభు వారిని చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ మూడు క్యారెక్టర్లు, ఈ మూడు ప్రవర్తన విధానాలు, తండ్రి అయిన దేవుడు, తర్వాత బలిష్ఠుడైన దేవదూత, తర్వాత యేసుప్రభు వారు, ఈ రీతిగా ఈ మూడు క్యారెక్టర్లను ఈ ఐదవ అధ్యాయంలో మనం చూస్తున్నాం. దీనిని బట్టి బలిష్ఠుడైన దేవదూత అంటే యేసుప్రభు వారు కాదు, బలిష్ఠుడైన దేవదూత ఒకవేళ మిఖాయేలు దేవదూత మేబీ కావచ్చు, మనకు తెలియదు. కానీ బలిష్ఠుడైన దేవదూత.
దేవదూతలు కోట్ల కొలదిగా ఉన్నారు అని మనం ఎరుగుదుము. దేవదూతలు కోట్ల కొలదిగా ఉన్నారని మనం ఎరుగుదుము. దేవునికి స్తోత్రం. అయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని గమనించినట్లయితే ఆ దేవదూతలను దేవుడు కొన్ని కొన్ని సందర్భాల్లో వాడుకున్నట్టుగా చూచాం. మొదట చెప్పాను కదా, ముగ్గురు దేవదూతలు అనగా లూసిఫర్, గబ్రియేలు, మిఖాయేలు. తర్వాత వేల కొలది దేవదూతలను మనం చూస్తున్నాం. అయితే ఈ భాగానికి రాగానే ప్రియ దేవుని బిడ్డలారా, అనగా ప్రకటన గ్రంథంలో ఏడుగురు దేవదూతల యొక్క ప్రాధాన్యత, నలుగురు దూతలు ఏ విధంగా గాలిని పట్టుకున్నారో అది కూడా రాయబడి ఉంది. యూఫ్రటిస్ నది దగ్గర ఏ విధంగా నలుగురు దేవదూతలు బంధించబడ్డారో, తర్వాత యేసు ప్రభు వారు వారిని ఏ విధంగా విడుదల చేసి తర్వాత ఆ ఉపద్రవం లోకానికి పంపించేటప్పుడు వారిని పంపిస్తాడో అన్న విషయాలను దేవుని వాక్యంలో అక్కడ మనం ధ్యానం చేశాం. కాబట్టి అలా గమనిస్తే బలిష్ఠుడైన దేవదూత ఎవరనగా దేవదూతే, యేసుప్రభు వారు కాదు అని ఈ లేఖన భాగాలను బట్టి మనకు అర్థమవుతుంది. అంత మాత్రమేనా, ఇంకా మనము ఈ బలిష్ఠుడైన దేవత గురించి మనం చూడాలంటే ప్రకటన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయంలో ఇరవై ఒకటో వచనంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ప్రియ దేవుని బిడ్డలారా ఇరవై ఒకటో వచనం, తర్వాత బలిష్ఠుడైన ఒక దూత గొప్ప తిరగటి రాతి వంటి రాయి ఎత్తి సముద్రంలో పడవేసి ఇలాగు మహాపట్టణమైన బబులోను వేగముగా పడద్రోయబడి ఎన్నటికి కనబడకపోవును అని చూస్తూ ఉన్నాం. బలిష్ఠుడైన దేవదూత బలిష్ఠుడైన దేవదూత గొప్ప తిరగటి రాయి వంటి రాయి ఎత్తి సముద్రములో పడవేసింది. అనగా యేసుప్రభు వారికి ఎంత శక్తి ఉన్నదో ఈ దేవదూతకు కూడా అంత శక్తి ఉన్నది. మహాబబులోను అనగా యెరూషలేము గురించి మాట్లాడుతూ ఇక్కడ కూడా రెండవ భాగంలో ఏమన్నాడంటే దేవదూత అన్న మాట మనం గమనిస్తూ ఉన్నాం. దేవదూత, దేవదూత, దేవదూత మర్చిపో. ఈ విధంగా దేవుని యొక్క లేఖన భాగాల్లో పదవ అధ్యాయం మొదటి వచనములో బలిష్ఠుడైన దేవదూత పరలోకము నుండి దిగివచ్చుట అని మాట మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, మనము ఈ ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయంలో ఇక్కడ కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనము గమనించినప్పుడు మూడవ వచనములో అయితే పరలోకమందు కానీ భూమి మీద కానీ భూమి క్రింద కానీ ఆ గ్రంథము ఇప్పుటకైనాను చూచుటకైనా ఎవరికి శక్తి లేకపోయినాం. అయితే ఆ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు యేసుప్రభు వారి గురించి ఇక్కడ రాయబడి ఉంది. అయితే ప్రియులారా, రెండవ వచనంలో మూడవ వచనంలో అయితే పరలోకమందు కానీ భూమి మీద కానీ భూమి క్రింద కానీ ఆ గ్రంథం ఇప్పుటకు చూచుటకైనా ఎవరికి శక్తి లేకపోయాను అన్న వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆ బలిష్ఠుడైనటువంటి దేవదూత వచ్చి ఏ రీతిగా ఆ రెండవ వచనంలో రెండవ వచనంలో ఆ గ్రంథం విప్పుటకు యోగ్యుడు ఎవడని బలిష్ఠుడి యొక్క దేవదూత బిగ్గరగా ప్రచురింపగా చూచి తిని. ఎందుకంటే బలిష్ఠుడైన దేవదూత అన్న మాట కోసము ఈ మాటలు మనము చదువుతూ ఉన్నాం. ప్రియులరా, ఇక్కడ మనం చూసినట్లయితే ఇరవై ఒకటో వచనంలో తర్వాత బలిష్ఠుడైన ఒక దూత గొప్ప తిరగటి రాయి వంటి ఎత్తి అయితే సముద్రంలో పడవేసి ఇలాగు మహాపట్టణమైన మహా బబులోను ఏగముగా పడిపోయెను, కనబడకపోయెను అన్న మాటను ఇక్కడ చెబుతున్నటువంటి విధానాన్ని దేవుని యొక్క వాక్య భాగములో ప్రియ దేవుని బిడ్డలారా మనం చూస్తున్నాం. చాలా జాగ్రత్తగా గమనించు, చాలా జాగ్రత్తగా గమనించు. కాబట్టి దేవుని యొక్క వాక్య భాగాలను మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే ఇంకొక మాట మనకు కనిపిస్తుంది. ఏమిటి అనగా ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ఆ తర్వాత పదహారవ వచనం ఆకున్నటువంటి భాగాలు కూడా మరలా ధ్యానం చేస్తాం. ఎనిమిది తొమ్మిది వచనాలు చూడండి. యోహానును నేను ఈ సంగతులను వినినవాడను చూచిన వాడను, నేను విని చూచినప్పుడు వాటిని నాకు చూపుచున్న దూత పాదముల పాదముల ఎదుట నమస్కారము చేయుటకు సాగిలపడగా అన్న వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏంటంట? సాగిలపడగా. యేసు ప్రభువారు కాదు, యోహానును నేను ఈ సంగతులను వినినవాడను చూచినవాడను, నేను విని చూచినప్పుడు వాటిని నాకు చూపుచున్న దూత పాదముల ఎదుట నమస్కారము చేయుటకు సాగిలపడగా అతడు వద్దు సుమి, నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథమందున్న వాక్యమును గైకొని వారితోనూ సహా దాసుడను అన్న మాట బైబిల్ గ్రంథములో దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్న సహా దాసుడను అన్నమాట. ప్రియులారా గమనించండి, ఏమన్నాడు? వద్దు సుమి, నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథవాక్యము వాక్యమును గైకొని వారితోనూ సహా దాసుడను. అంటే యేసు ప్రభు వారు కాదు. దూత విషయంలో మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ దూత విషయంలో, కానీ యేసు ప్రభు వారు కాదు అని స్పష్టంగా దేవుని యొక్క వాక్యం మనకి ఇక్కడ అర్థమవుతుంది. యేసు ప్రభు వారు కాదు, బలిష్ఠుడైన దూత. బలిష్ఠుడైన దూతని రెండు సందర్భాలలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసాం. ఇప్పుడు చూడండి, ఇరవై రెండవ అధ్యాయం పదహారు వచనం. సంఘముల కోసము ఈ సంగతుల గురించి మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపియున్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమునైన వేకువ చుక్కనై ఉన్నాను. ప్రియులరా, పరలోకము నుండి వస్తున్నటువంటి దూత బలిష్ఠుడైన దేవదూత. పదవ అధ్యాయములో బలిష్ఠుడైన దేవదూత పరలోకము నుండి అన్నాడు.
ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం రెండవ వచనంలో బలిష్ఠుడైన దేవదూత, అంటే ఈ గ్రంథాన్ని ఎవరిపోతారు తండ్రి చేతిలో అనేటువంటి గ్రంథాన్ని అని అక్కడ అడుగుతూ ఉన్నప్పుడు ఈ దూత, బలిష్ఠుడైన దేవదూత వచ్చి యేసు ప్రభు వారిని పరిచయం చేసినటువంటి పరిచర్య చేసినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. ఇక్కడ ప్రియులారా, ఇక్కడ ఇరవై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో తొమ్మిదవ వచనంలో ఇక్కడ ఈ వాక్యాన్ని చూసినప్పుడు ఆ దేవదూత ఎదుట యోహాను సాగిలపడ్డాడు. కానీ ఆ దేవదూత నేను దేవుణ్ణి కాదు, నేను యేసుని కాదు, నేను వాక్యం గని గైకొనేటువంటి వారిలో నేను ఒకరిని అని చెబుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవదూతల గురించి మాట్లాడేటప్పుడు అక్కడ పురుషలింగంతో, అంటే ఫిమేల్ కాకుండా మేల్, ఆ విధంగా పురుషలింగంతో మాట్లాడడం అన్నది వాక్య భాగం. ఎందుకనగా ప్రకటన గ్రంథం పదవ అధ్యాయం ఆ మొదటి వచనం చదివినప్పుడు ఆ వాక్య భాగాల్లో అది కనిపిస్తుంది, పురుషలింగంతో ఉన్న విధానం. ఇక్కడ ఇరవై రెండవ అధ్యాయం పదహారవ వచనంలో యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను అన్నాడు. నా దూతను అన్నప్పుడు దూతలను చాలామందిని పంపించాడు. తర్వాత బలిష్ఠుడైన దేవదూత అని గమనించాడు. యెహోవా దూత కాదు. యెహోవా దూతను జెకర్యా గ్రంథంలో చూడగలం, దానియేలు గ్రంథంలో చూడగలం. ఇలా కొన్ని సందర్భాలలో యెహోవా దూత అనగా యేసు ప్రభు వారుగా ఆయన యెహోవా దూతగా వచ్చినటువంటి విధానము మనం చూస్తున్నాం. ఆ యెహోవా దూత గురించి బాప్తిస్మకుడైన యోహాను యేసు ప్రభు వారు పుట్టక మునుపు సాక్ష్యం ఇచ్చినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. అయితే ఇక్కడ ఈ దూత బలిష్ఠుడైన దేవదూత అన్న వాక్య భాగాన్ని మనం మర్చిపోవద్దు. కాబట్టి దేవదూతల యొక్క పని ఏమిటి అనగా వారు దేవుని పనిలో సహకరించటం అన్నది వారి పని. దేవదూతల పని ఆరాధన చేయటమని మనం ఎరుగుదుము. వారు ఆరాధన చేస్తూ ఉంటారని మనం చెబుతూ ఉంటాం. వారు ఆరాధన చేసేవారని మనం చెబుతూ ఉంటాం. మంచిది. అయితే దేవదూతలు యేసు ప్రభు వారికి కొన్ని కొన్ని సందర్భాలలో వారు సహాయం చేస్తున్నట్టుగా చూడగలం. కొన్ని సందర్భాలు యేసు ప్రభు వారు నేను ప్రార్థన చేస్తే పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ సైన్యము వస్తూ ఉంది అని యేసు ప్రభు వారు చెప్పినటువంటి విధానం బైబిల్ గ్రంథములో మనం చూడగలం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ యేసు ప్రభు వారు ఉపవాసం ఉండిన పిమ్మట ఆ తర్వాత దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి అన్న వాక్య భాగాన్ని చూస్తున్నాం. దేవునికి మనం ఇష్టముగా ఉంటే, దేవునికి మనం ప్రియమైనటువంటి వారముగా ఉంటే తప్పనిసరిగా దేవుడు సహాయం చేస్తాడు. తప్పనిసరిగా తన దూతలను పంపిస్తాడు. మన పక్షాన యుద్ధం చేస్తాడు. మనకు రోగమున్నా, మన మీదకి శత్రువులు వస్తూ ఉన్నా, తర్వాత ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఎలాంటివి ఉన్నా, అలాంటి సందర్భాలలో దేవుడు తప్పనిసరిగా సాయం చేస్తాడు, తన దూతలను పంపిస్తాడు. యేసుప్రభువారు మానవుడికి లోకానికి వచ్చాడు, కానీ యేసుప్రభువారి దగ్గరికి ఏ విధంగా దూతలు వచ్చారో అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. ప్రియులరా, యేసుప్రభు వారికి కూడా ఎలా వారు సహాయం చేశారో ఆ వాక్య భాగాన్ని కూడా మనం చూస్తాం. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయం నలభై రెండు నలభై మూడు చదువుకుందాం. నలభై రెండవ వచనం చూడండి. తండ్రి అనగా మరణమప్పుడు యేసు ప్రభు వారు మరణించే ముందుగా, తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాకని ప్రార్థించెను. అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరిచెను. దేవునికి స్తోత్రం. దేవదూతలు పరలోకములో ఆరాధన చేసేవారిని చూచాము. దేవదూతలు ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉంటారో వారికి సహకారం అందిస్తారని చూచాము. యేసుప్రభు వారు ఉపవాసం ఉన్నప్పుడు దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసే విధానాన్ని చూచాము. యేసుప్రభు వారు శిలువ మరణానికి వెళ్ళేటప్పుడు, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య భాగాన్ని ఇరవై రెండవ అధ్యాయం నలభై మూడవ వచనం చదివినప్పుడు ఆ వాక్య భాగంలో చూచాం కదా. అక్కడ అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరచును అని చూస్తున్నాం. దేవదూతల పని ఆది నుంచి ఉన్నదండి. దేవదూతలు ఆ విధంగా వారి పని చేస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడే అన్నీ చేయడు. ఆయన దేవదూతల ద్వారా చేసే పని దేవదూతల ద్వారా, మనుషుల ద్వారా చేసే పని మనుషుల ద్వారా, ఈ విధంగా ఆయన చేస్తూ ఉంటాడు. అందుకే సేవకులను అనేక విధాలుగా వెన్నుకొని ఆయన వాడుకుంటున్నాడు. ప్రవక్తలుగా, కాపరులుగా, ఉపదేశకులుగా, సంఘ కాపరులుగా, సువార్థికులుగా ఈ రీతిగా వాడుకుంటున్నాడు. గమనించండి. అలానే దేవదూతలు కూడా ఒక పాటలు పాడి సంగీతమే కాదు, అనేక విధాలుగా. అది మాత్రమే కాదు, యుద్ధములో కూడా మనం చదువుకున్న లేఖన భాగం అదే. వింటా ఉన్నారా? దేవుని వాక్యాన్ని గమనించండి ప్రియులరా. ప్రకటన గ్రంథం పదవ అధ్యాయం మొదటి వచనంలో బలిష్ఠుడైన దేవదూత అక్కడ ఏ విధంగా యుద్ధం ప్రకటించబోతూ ఉన్నాడో, యుద్ధము చేయబోతున్నాడో చూస్తూ ఉన్నాం. పదవ అధ్యాయం ఆ మొదటి వచనంలో రెండవ భాగం ఉంది. ఆ రెండవ భాగంలో నెక్స్ట్ పాఠములో ధ్యానం చేసుకుందాం. అయితే ప్రియులారా, వీటన్ని నుంచి మనం తప్పించబడాలి అంటే యేసు ప్రభువాన్ని సొంత రక్షకుడిగా అంగీకరించాలి. ప్రభువుని అంగీకరించారా? ప్రభువుకు మన జీవితాన్ని ఇచ్చామా? యేసు ప్రభువారే నిన్ను నన్ను ప్రేమించే మన పాపాల నిమిత్తం ఈ లోకానికి వచ్చాడు కదా. మన పాపాలను ఆయన మ్రాను మీద మోసాడు కదా. తిరిగి యేసు ప్రభువారు రెండవ రాకడలో రాబోతున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువుని నమ్ముకోవాలి. కుటుంబ సమేతముగా ప్రభువుని నమ్ముకోవాలి. ప్రభువును ఆరాధన చేయాలి. ప్రభువు నామాన్ని ఘనపరచాలి. దేవునికి స్తోత్రం. మీరందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్య దీవెన మనం పొందుదాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇంతవరకునైనా మీరు మాకు తోడుగా ఉండి అయ్యా ప్రకటన గ్రంథం పదవ అధ్యాయం మొదటి వచనంలో మొదటి భాగం గురించి మాట్లాడుటకునైనా మీరు సహాయం చేశారు ప్రభువా. అందుని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ వాక్య దీవెననైనా మా మీద ఉంచి బలపరిచి ఆశీర్వదించమని, వాక్యం విన్న ప్రతి బిడ్డను ఆధ్యాత్మికంగా దీవించండి. ఎవరైనా ఇంకా యేసు ప్రభువుని అంగీకరించకపోతే రేపేమవుతుందో తెలియదు కనుక మా ప్రభువా, ఏ వ్యాధి వస్తుందో, ఏ మరణం వస్తుందో, ఏ విధంగా చనిపోతామో తెలియదు కనుక నా తండ్రి, సొంత రక్షకుడిగా నిన్ను అంగీకరించినైనా నీకు సాక్షులుగా ఉన్నట్టు కృప చూపించమని, వాక్యమైన ప్రతి బిడ్డను మీరు ఆధ్యాత్మికంగా దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని మిమ్మల్ని దీవించునుగాక. God bless you.